దయచేసి మన ధర్మదేవత గోమాత, మనకు స్వతంత్రం రాకముందు విదేశీయుల పరిపాలనలో వందే మాతరం అంటే కాల్చి చంపిన పరిస్థితిలో ఎంతోమంది ప్రాణత్యాగం చేసి అందరూ సంసారులే. మనకు స్వతంత్రం వచ్చింది. మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మనమే పరిపాలించుకునే పరిస్థితులు ఒక్క గోమాతను రక్షించుకోవడానికి ఆ సేతు హిమాచలము అందరూ కలిసికట్టుగా స్వతంత్ర పోరాటం కొరకు దేశం స్వతంత్రం కావాలని పోరాడినట్లుగా సాధు సంతువులు ముందు నిలబడి పోరాటం జరిగి ఉండింటే ఈనాడు గోరక్షణ గురించి ఈ పద్ధతిలో గోవధలు జరిగేది కాదు. గోరక్ష మనం అనకుండానే ఉండేది, దివ్యంగా ఉండేది. అది జరగదు. ఆ విషయాన్ని మనం గోరక్ష అనే దాన్ని గోవును కొందరు కొన్ని ఆశ్రమాల్లో కాపాడుతూ ఉండవచ్చు, ఆశ్రమాలు పెట్టుకో. అయితే అదే ఆశ్రమం పక్కన ఒకడు గోవును తీసుకొని పోతూ ఉంటే చంపడానికి, అదే ఊర్లోనే పక్కన కోస్తూ ఉంటే కూడా ఏమీ పట్టనట్లు ఉన్నారు. అది మరి ఇన్ని గోవులకు పూజ చేసే వ్యక్తి, సమకూర్చే వ్యక్తి పోషణ అవతల ఆ వ్యక్తి ఆ గోవుల గురించి, ఆ బసవేశ్వరుని గురించి ఎలాంటి బాధ లేదు. అలాంటి స్థితిలో మన సమాజం ఉంది. ధర్మం కొరకు మనం మన హైందవ ధర్మం, ధర్మానికి ప్రతిరూపం గోమాత. గోమాతనే కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆ గోవధలను ఎటువంటి పరిస్థితుల్లో ఏం వేస్తారో, ధిక్కరిస్తామా, కాళ్ళు పట్టుకుంటామా, ప్రసాదం మెల్లగా చెప్తామా, ఎన్ని రకాల పోరాటం చేసైనా గోవధలను మనము నిరోధించకపోతే మనం ఎన్ని ధర్మకార్యాలు, ఎన్ని యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు, హోములు చేసినా బూడిదలో పోసిన పన్నీరు అవుతాయని నా భావన. అది మీ మనసులో మీరు ఆలోచించి చేయండి. దీని గురించి నేను చెప్పను. కరపత్రాలు నేను తయారు చేశాను. దాంట్లో స్వాములందరికీ కాళ్ళు పట్టుకొని మరీ మరీ వేడుకుంటున్నట్టుగా చెప్పాను. ఆ పత్తి కరపత్రం ఒక కరపత్రం ప్రత్యేకంగా స్వాముల కొరకే రాసినది ఉంది. అది ఇక్కడికి కొంచెం వేగంగా రావడం చేత వేరే ఊరికి పోయింది కాబట్టి తేలేకపోయినాను స్వామి దగ్గర. మిగిలినవి మాత్రం ఎవరికైనా అర్థమవుతాయి, మీ అందరికీ ఇస్తాను, ఒకసారి చదవండి. మన దేశం ఇంకొక ఏమి మనలాంటి ఇలాంటి సంఘాలు కొన్ని లక్ష స్థాపించిన ఇటువంటి మహానుభావులు కొన్ని లక్షల మంది తయారైన ఒక 30, 40 లేదా 50 సంవత్సరాలకు మన దేశం పెద్ద ప్రమాదంలో పడిపోతుంది.
అంత టైం కూడా లేదులే.
లేదు. ఇంతకు నేను అనుకున్న 20 అనుకున్నా, లేదా 30 లేదా 40, 50కి కంప్లీట్. ఎందుకంటే ఆ ప్రమాదము మన స్వయంగా మన హిందువులే స్వయంగా చేసుకుంటున్నారు. ఎందుకు చేసుకుంటున్నారంటే అది ఎందుకో ఆ మొదటి నుండి మనకు వచ్చినటువంటి దైవభావన అది వేరు. అది కూడా నేను పెడతాను మీ అందరికీ, ఎట్లాగో నా గ్రూపులు పెట్టారు కాబట్టి. ఏమి మన ధర్మము, మన బోధ మనల్ని నాశనం కావడానికి అది కూడా ఒక కారణమైంది. ఎందుకైందో కూడా తర్వాత వివరిస్తాను. ఇప్పుడు ప్రధానంగా ఇంత ప్రమాదం ఏదంటున్నానంటే, ఏమీ లేనివాడు మొదలుకొని సాఫ్ట్వేర్ ఇంజనీర్ వరకైనా సహసిద్ధంగానే కొన్ని కోటాధీశ్వరుడు అయినా పుట్టుకతోనే ఒకరు ఇద్దరు చాలనుకుంటున్నారు. ఒకరు ఇద్దరు సంతానం చాలు. అది ఏంటి, నాకంటే నా కొడుకు లెవెల్, నా కొడుకు నాకంటే చిన్న పల్లెటూరు వాడు నందికొట్కూరులో చదివిస్తాడు, నందికొట్కూరు వాడు కర్నూలులో చదివిస్తాడు, కర్నూలులో వాడు హైదరాబాద్ చదివిస్తాడు, హైదరాబాద్ వాడు ఏ బెంగళూరు ఇంకా ఎక్కడో చదివిస్తాడు, వాడు ఫారిన్లో చదివిస్తాడంటాడు. ఇట్లా నేను చదివించడానికి నా పిల్లల మంచి చెడు చూసుకోవడానికి ఒకరిద్దరికే చాలని ఆ లెవెల్ పోతున్నాడు. వాడేం చేస్తున్నాడు, కనీసం ఎందుకు పనికి మాలిన వాడు ఒక పెళ్ళ ఉన్నవాడు 5 మందిని కంటున్నాడు కనీసం. అంటే ఏమి ఇద్దరు పెళ్ళాలుంటే 10 మంది చేసుకోవచ్చని కూడాను గవర్నమెంట్ రూల్ ఉందని మొన్ననే చూశాను. మధ్యప్రదేశ్లో ఆయన జడ్జి ఇచ్చారు తీర్పు, వాళ్ళు చేసుకోవచ్చని. మనకు మాత్రం అలాంటి రూల్ ఏం లేదు. భార్య చనిపోతే లేదా విడాకులు ఇస్తే ఏ కారణం చేతనైనా కానీ చేసుకోవచ్చు. అది అంతవరకు మాత్రమే.